Hi friends, welcome to our Soniya and family channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు యాదగిరి గుట్ట వెళ్ళాము, ఆ డీటెయిల్స్ వీలైనంత వరకు పోస్ట్ చేస్తాను వీడియోని. అలాగే అక్కడి నుంచి మేము సురే సురేంద్రపురి కుందా సత్యనారాయణ గారి కళాధామం అక్కడికి వచ్చాను. ఆ డీటెయిల్స్ వీలైనంత వరకు కవర్ చేసి నేను మీకు వీడియో పోస్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ సురేంద్రపురి నుంచి మేము పక్కనే దగ్గరలో ఉన్నటువంటి ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో భువనగిరిలో ఉన్నటువంటి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అక్కడికి చేరుకున్నామన్నమాట. ఆ విశేషాలను ఈరోజు నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండ్ పూజా దర్శనం హిస్టరీ ఏంటి, ఇలా ఇన్ఫర్మేషన్ మొత్తం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం హైదరాబాద్లో భువనగిరి జిల్లాలో మారేడుపల్లి అనే విలే మారేడుపల్లిలో ఈ క్షేత్రం అయితే ఉంది. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుండి సుమారు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక హైదరాబాద్ నుంచి అయితే నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆలయం. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారన్నమాట. హైదరాబాద్లో అతి పెద్ద దేవాలయం భువనగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుపతిని దృష్టిలో ఉంచుకొని ఈ ఆలయాన్ని నిర్మించారు. చూపరులకి కూడా తిరుపతిని తలపింపచేసే విధంగా ఆలయం ఉంది. ప్రతిరోజు భక్తాదులు ఎందరో ఈ దేవాలయానికి వస్తూ ఉంటారు. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి కరుణ వల్ల హైదరాబాద్కు తిరుపతి దగ్గరయిందనే చెప్పాలి. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం హైదరాబాద్లోని అతి ప్రముఖ దేవాలయంగా గమనించబడుతుంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోని వర్తమాన హైదరాబాద్లోని ఒక శ్రీ వెంకటేశ్వర దేవాలయం. ఇది వాసవి కాలకు సంబంధించిన ముఖ్య పటకాలలో ఒకటి. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం నేపథ్యాలు అంతర్జాతీయ ప్రకటనా కేంద్రంగా పరిగణించబడుతుంది. ఇక స్వర్ణగిరి పర్వత రెండవ అంతస్తుగా నిర్మితంగా ఉంది. దేవాలయ వెంకటేశ్వర స్వామిని అనేక నామాలతోటి పిలుస్తూ ఉంటారు. వాత్సల్యరాజు, స్వర్ణగిరి వెంకటేశ్వరుడు వారి భక్తులు ఈ దేవాలయానికి ప్రతి వారం సందర్శనం చేస్తారు. స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దేవి అయిన అన్నపూర్ణ సమేత కూడా ఉంది. సంక్రాంతి, దసరా స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విశేష వేడుకలు జరుగుతాయి. ఈ దేవాలయం వేల సంఖ్యలో భక్తులకు పుణ్యక్షేత్రానికి ఈ స్థలానికి వస్తూ ఉంటారు.
ఇక స్వర్ణగిరి ఆలయ విషయానికి వస్తే స్పెషల్ దర్శనం వంద రూపాయలు, దీర్ఘ దర్శనం యాభై రూపాయలు, సాధారణ దర్శనం పది రూపాయల టికెట్గా ఉందన్నమాట. ఇక ఆలయ సమయాలు నేను మీకు ఫోటోని వీడియోలో పొందుపరిచాను. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు ఈ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా స్వర్ణగిరి స్వామివారి పండుగలు చేసే ముఖ్యమైన రోజులు శ్రీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి, రథోత్సవం, సంక్రాంతి, అమావాస్య, ఉగాది, రామనవమి, కృష్ణాష్టమి, దీపావళి ముఖ్య రోజులుగా చెప్పుకోవచ్చు. ఇక స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, స్వామివారికి ఈ పండుగ చాలా ఇష్టం. తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటున్న ఈ పండుగకు భక్తాదులు కొన్ని వందల సంఖ్యలో వస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ప్రత్యేకత ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. స్వామివారిని రథోత్సవంతో సాయంత్రం వేళ గుడిలో రథోత్సవం మీద స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారు. ఇష్టమైన పదార్థాలు, లడ్డు వంటి పరికరాలు భక్తాదులు చేసుకుని వస్తూ ఉంటారు. హోమాలు, యజ్ఞాలు మరియు అభిషేకాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం చరిత్ర గురించి తెలుసుకుంటే, స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం మార్చ్ ఆరు సోమవారం రెండు వేల ఇరవై నాలుగులో, అంటే ఈ సంవత్సరంలో మార్చి ఆరవ తారీఖున గుడి ఆరంభమైంది. స్వర్ణగిరి దేవస్థానం యాదాద్రి జిల్లాలో సంబంధించిన దేవాలయం. ఈ సంవత్సరమే ప్రారంభమైన దేవాలయం కూడా. దాదాపు ఈ దేవాలయాన్ని ఏడు సంవత్సరాల నుంచి కట్టడం జరిగింది. ఈ సమయం ఏడు సంవత్సరాలు పట్టిందన్నమాట. దాదాపు ఇరవై రెండు ఎకరాలలో స్వర్ణగిరి దేవస్థానం నిర్మించబడింది. ఇక స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎవరి చేతుల మీదుగా ఓపెన్ చేయబడింది, ప్రారంభించబడిందంటే శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి మంగళ శాసనంతో దేవస్థానం ప్రారంభమైంది. ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ మానపల్లి రామారావు వారి భార్య శ్రీమతి విజయలక్ష్మి అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయం నిర్మాణం వచ్చేసి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరవ తేదీ ఈ దేవాలయం ఓపెన్ అయింది. ఇక్కడికి వచ్చిన భక్తాదులు ఎంతో భక్తితో శుద్ధితో వస్తూ వేల సంఖ్యలో ప్రతిరోజు స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. ఇక స్వర్ణగిరి అనే కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పంచరాత్ర ఆగమ పెన్నా చర్య సంప్రదాయం ప్రకారం ప్రాచీన శిల్పశాస్త్ర రీతుల్లో అవలంబిస్తూ విశాలముగా యాదాద్రి తిరుమల దేవస్థానం అనే పేరుతో రూపుదిద్దుకుంది. ఇక యాదాద్రి తిరుమల దేవస్థానంగా ప్రఖ్యాతి చెందుతుంది. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని మనకి దగ్గరగా దర్శించుకునే భాగ్యం కలిగింది అన్నట్టుగా తిరుపతిని తలపించేదిగా ఈ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని రూపొందించారని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్షేత్రం తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయంగా కూడా చెప్పుకోవచ్చు. శిల్పవాస్తు ప్రకారం పల్లవ చోళ శ్రీకృష్ణదేవరాయ చాళుక్య నాయక శిల్పారీతిలతో నిర్మించిన ఈ ఆలయాన్ని ప్రపంచ ప్రసిద్ధి చెందిన శ్రీమన్ డిఎన్ ప్రసాద్ అసమాన ప్రతిపత్తితో రూపకల్పన చేశారు. ఇక స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి ఇతర దేవతల గురించి తెలుసుకుందాం. స్వర్ణగిరి క్షేత్రానికి ప్రధాన ద్వారంగా స్వాగతోత్తరణం నిర్మించబడింది. విజయనగర నాయక శిల్ప స్టైల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు, ఎత్తైన శంకుచక్రాలు మరియు భగవత్ రామానుజాచార్యుల విగ్రహాలు ఈ ద్వారం నిర్మించబడింది. స్వాగత తోరణం నుండి ముందుకు సాగితే రామానుజుని పేరు వచ్చింది. ఈ దారిలో నలభై అడుగుల దూరం పోయిన తర్వాత స్వామివారి రథోత్సవం కనిపిస్తుంది. ప్రాచీన రథం నిర్మాణం ఆ లక్షణాలను అనుసరించి ఈ రథం శిలామయంగా నిర్మించబడింది. శ్రీవారి పాదాలు తిరుమల మొట్టమొదటి మెట్టు అలిపిరిలో శ్రీవారి పాదాల దర్శనమిస్తాయి. భగవత్ శ్రీ రామానుజాచార్యుల వారు గురువు వారు వారు గురువు గారు అయిన శ్రీ తిరుమల నంబి గారు వద్ద రామాయణం అభ్యాసం చేసేటప్పుడు తిరుమల నంబి గారు మధ్యాహ్నం హారతి పొందేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి తన పాదాలను శిలామయంగా అక్కడ అనుగ్రహించారు. అదే పాదాలను అలిపిరిలో ఇప్పటికీ మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ విషయం సందర్భంగా గుర్తుగా స్వర్ణగిరి మొదటి మెట్టు వద్ద శ్రీవారి పాదాలు ప్రతిష్ఠ చేశారు. అక్కడ నుండి కొంత దూరం వచ్చిన తర్వాత శ్రీ రామానుజాచార్యుల శిలామయ విగ్రహం ఉంది. కొంచెం దూరం పోయిన తర్వాత మెట్లు మార్గం వస్తుంది. నూట ఎనిమిది మెట్లు ఉన్నాయి. మెట్లు వెళ్ళే దారి వైకుంఠ దారి అంటారు. ఈ మెట్లు మార్గంలో వెళ్ళేవారు దశావతారాల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. స్వర్ణగిరికి చేరుకున్న తర్వాత యాభై నాలుగు అడుగుల ఎత్తైన ధ్వజస్తంభం కనిపిస్తుంది. లత అలంకార్ పూర్ణమైన ఈ స్తంభపీఠం మంగళ అమృతమైన గజరాజు, సింహాలు, పుష్పములతో పాటుగా శ్రీవారు, శ్రీదేవి, భూదేవి మరియు గరుడ విగ్రహాలు శిల్పి విగ్రహాలుగా ఉన్నాయి.
పన్నెండు అడుగుల ఎత్తులో శంకుచక్రాలతో వరద ఘటస్థలలో శర్మశ్లోక ప్రదాత్రి అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య రూపం దర్శనమిస్తుంది. అక్కడి నుండి ఉత్తర ద్వారం నుండి బయటకు వస్తే ఎదురుగా ఇరవై ఏడు అడుగుల పెద్ద హనుమంతుడి విగ్రహం ఏకశిల్పంగా మనకు కనిపిస్తుంది. అక్కడి నుండి ఒక పక్కన చూస్తే శ్రీవారి సహస్రదీపాల మండపం ఉంది. కొంచెం ముందుకు వెళితే శ్రీవారి జయగంట మండపం ఉంది. ఇది సుమారు ఆరు అడుగుల ఎత్తైన పదిహేడు వందల పేజీలతో కంచంతో తయారైంది. ఒక పెద్ద జయగంట ఏలాడుతూ ఉంటుంది. పక్కనే ఉన్న లక్ష్మీనరసింహస్వామి రాతి విగ్రహాన్ని దర్శిస్తాం. నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠించబడిన ఈ పుష్కరిణికి వేద పుష్కరిణి అని పేరు వచ్చింది. వేద పుష్కరిణి మధ్యలో శ్రీ జలనారాయణ స్వామి ప్రతిష్ఠించబడి ఉంటారు. పన్నెండు అడుగులు పొడవైన ఈ స్వామి శైలామూర్తిగా దర్శనమిస్తారు. ఇక ఒక నేపాల్లో మాత్రమే ఈ విధంగా ఉంటుంది. భక్తులు దర్శనానికి వీలుగా స్వర్ణగిరి క్షేత్రంలోకి శ్రీ జలనారాయణ స్వామి నిర్మాణం చేశారు. ఇక ఆలయ నిర్మాణ విశిష్టత విషయానికి వస్తే ఈ ఆలయం విస్తరణం దాదాపు పదివేల అడుగుల చదరపు మీటర్లతో నిర్మించబడి ఉంది. శిల్పకళా రీతుల్లో రూపుదిద్దుకోబడిన ఈ ఆలయం గొప్ప పుణ్యక్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఇక ఆలయం కట్టడానికి ఇరవై రెండు ఎకరాల స్థలాన్ని నిర్మించబడుతుంది. ఈ పుణ్యక్షేత్రం కట్టడానికి ఏడు సంవత్సరాల సమయం పట్టింది. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దయతో నిర్మించబడింది. ఈ దేవాలయం ఒక కొండ మీద నిర్మించబడి ఉంటుంది. ఒక రాయి బరువు వంద కేజీల నుండి రెండు వందల కేజీల మధ్యలో ఉంటుంది. ఈ ఆలయం రెండో అంతస్తులో ఉంది. ఎత్తైన నాలుగు గోపురాలతో నాలుగు దిక్కులా పెట్టారు. స్ట్రక్చర్ చాలా అద్భుతంగా ఉంది. పగటిపూట కంటే రాత్రిపూట స్వర్ణగిరి ప్రదేశంలో స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. ఈ ఆలయం తిరుపతి దేవస్థానం ఎట్లుంటుందో అదేవిధంగా పుష్పగిరి క్షేత్రంలో కూడా అలానే ఉంటుంది. పుష్పగిరికి వచ్చిన భక్తాదులు స్వర్గంలో తీరినట్టు ఉంటుంది. కాంతి దీపాలతో అద్భుతమైన వాస్తు శిల్పాలతో ఈ ఆలయం ప్రాచీన యుగంలో కట్టినట్టు ఉంటుంది. ఇక దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి సౌకర్యాలు హైదరాబాద్ సిటీలో తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ దగ్గర చుట్టుపక్కల అంత సౌకర్యాలు ప్రస్తుతానికి లేవు. సో హైదరాబాద్ సిటీలో సౌకర్యాలను చూసుకోగలరు. ఇంకా స్వర్ణగిరి దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు సికింద్రాబాద్ ట్రైన్ మార్గం సికింద్రాబాద్లో దిగి అక్కడి నుంచి రోడ్డు మార్గం ప్రయాణించవలసి వస్తుంది. స్వర్ణగిరి పుణ్యక్షేత్రానికి వచ్చిన భక్తాదులు శ్రీ వెంకటేశ్వర స్వామి కొంగు బంగారం అంటూ భక్తాదులకు సిరి సంపద తోడై ఉంటారు. కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సంతాన భాగ్యం లేని వారికి సంతాన భాగ్యం కలుగజేస్తాడు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుడు సాక్షాత్తు మన తెలంగాణలో కొలువుదీరడం ఇక్కడి భక్తుల అదృష్టం. మానేపల్లి మురళీకృష్ణ, మానేపల్లి గోపీకృష్ణ కలిసి నిర్మించిన ఈ ఆలయానికి స్వర్ణగిరి అని నామకరణం చేశారు. ఆలయంలో ప్రాచీన శిల్ప ఆకృతులను చెక్కించారు. పల్లవ చోళ చాళుక్య విజయనగర నాయక శిల్పకళను తీర్చిదిద్దారు. స్వాగత తోరణంతో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహ రూపం, శంఖుచక్రాలు, రామానుజాచార్యుల విగ్రహాలను చెక్కారు. స్వర్ణగిరి ఆలయానికి వెళ్ళే ఈ మార్గానికి రామానుజ మార్గం అని నామకరణం చేశారు. ఇక మనమందరం కూడా ఈ స్వర్ణగిరి యాదాద్రి తిరుమల దేవస్థానం అయినటువంటి స్వర్ణగిరి ఆలయాన్ని దర్శించుకొని పునీతులమవుదాము. అలాగే దూర ప్రాంతాల వాళ్ళు చూడలేని వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఆశతోటి నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి ఆ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి, తిరుమల యాదాద్రి తిరుమల దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని, అలాగే దర్శన భాగ్యము కలగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోలు పోస్ట్ చేయడం అదృష్టం నాకు ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you so much.